ఓం నమో వెంకటేశాయ. మీరు మెట్ల మీద నుంచి వెళ్తుంటే ఏమొస్తుంది సార్? ఓం నమో వెంకటేశాయ, ఓం నమో వెంకటేశాయ. ఆ కలిగ దేవుడు ఇక్కడ ప్రతి అణువు అణువులో ఉన్నారు. ఆ కలియుగ దేవుడి యొక్క ఆశీర్వచనంతో, పత్రిగారి బ్లెస్సింగ్లతోటి, స్వర్ణమాల పత్రిగారితోటి బ్లెస్సింగ్లతోటి, senior pyramid master, great master, living master, pyramid master అంటే డెఫినేషన్ అనే మాటకి పర్యాయపరమైన మా జక్క రాఘవరావు గారికి, అట్టనే యంగ్, డైనమిక్, వెరీ యాక్టివ్, ఏం చెప్పినా తక్కువ అవుతుంది. నాకంటే చిన్నోడు కాబట్టి ఎక్కువ చెప్తే కూడా దిష్టి అవుతుందేమో, వద్దులే. అంత మహానుభావుడైన ఇది వాళ్ళ మేడం సుజాతమ్మ గారికి, వీళ్ళ మేడం గారికి ముందు వీళ్ళకి కూడా thanks చెప్పాలి, ఎందుకంటే మీరు లేకపోతే మేము ఇక్కడ లేము. ఇప్పుడు ఈ పరిచయ వాక్యాలు ఏంటంటే ఇంట్రడక్షన్ ఎక్కువ మాట్లాడకూడదు, కట్టే తిట్టే రావాలంతే. ఈ జంతువులు అందరూ, అన్ని జంతువులు వెళ్ళేసి వెంకటేశ్వర స్వామి పంపించారు. వెంకటేశ్వర స్వామి దగ్గరికి వెళ్ళి అందరూ మమ్మల్ని చంపేస్తున్నారు, మాకు జీవితం లేవు, ఎప్పుడు ఏది ఉందో లేదు. కోళ్ళు అన్నారు, ఎవరన్నా మా ఇంటికి కొత్త అల్లుడు వస్తే మాకు భయం భయం పుట్టుకుంటుంది. మా అమ్మ అంటుంది, అమ్మ నీదా నాదా ఎవరు పోతామే ఈరోజు కొత్త అల్లుడు వచ్చాడు ఇంటికి అదే స్టేజ్లో ఉండం. ఒక పక్క మేకలు, ఒక పక్క జంతు, ఇలా పోయేసి ఈ కలియుగ దేవుణ్ణి ప్రార్థించారంట. అప్పుడు కలియుగ దేవుడు అన్నాడంటే, నేను నీకు ఒక గురువుని ఇస్తాను. ఆ గురువు ఎలాంటి వాడంటే జ్ఞానాన్ని సంపాదించుకుంటాడు, జ్ఞానాన్ని బోధిస్తాడు, అదే జ్ఞానాన్ని అనుసరిస్తాడు. అలాంటి స్వచ్ఛమైన గురువుని మీకు పంపిస్తున్నాను అని 1947లో నవంబరు ఎప్పుడు 14th ఆయన 11th పంపించారు మనకి. ఆయనే బ్రహ్మర్షి పితామహ పత్రిజీ. సత్ గ్రేట్ పర్సన్ ఎలా ఉంటారు? జ్ఞానాన్ని సంపాదిస్తారు, జ్ఞానాన్ని బోధిస్తారు, జ్ఞానాన్ని ఆ బోధించిన దాన్ని ఆచరిస్తారు. ఆయన లాస్ట్లో చాలామంది చెప్పాం, సార్ మీకు ఆరోగ్యం బాగోలేదు, మీరు డయాలసిస్ చేసుకుంటే ఇంకో 15 సంవత్సరాలు బతుకుతారు అంటే కూడా కాదు, నేను ఏం బోధించాను, నేను ఏ జ్ఞానాన్ని సంపాదించాను, ఏమి బోధించాను, అదే నేను అనుసరిస్తాను అని అనుసరించి చెప్పి బాడీని వెకేట్ చేశారు. అయిపోయిన తర్వాత అక్కడికి వెళ్ళిన తర్వాత ఇంకా ఇంకా ఎక్స్పాండ్ అయిపోయి ప్రతి అణువులో ఒక చెరుకు గడ ఉంది సార్. చెరుకు గడలో ప్రతి అణువులో తీయదనం ఉంటుంది. అట్నే వారు మన గురువుగారు ఇలా అలా వెళ్ళి ప్రతి అణువులో ప్రతి చోట ఈ పిరమిడ్ని తీసుకొచ్చి ఆ వైబ్రేషన్ అలా తీసుకొచ్చారు. ఈ ప్రపంచం ఇలా అయిపోతుంది. ఎందుకంటే ఆకాశతత్వం పోయింది, పృథ్వీతత్వం లేదు, నీరుతత్వం లేదు, అన్నీ కలుషితం అయిపోతున్నాయి. దీనికి మీ పిరమిడ్ మాస్టర్స్ ఏం చేయాలి అని పత్రిగారి యొక్క సంకల్పంతో ఎన్నో దేశాలు యుద్ధాలు కొట్టుకోవటం, మనలోనే చాలా ఒకరొకరు పట్టం, ఈర్ష్య దేశాలు ఈ ద్వేషాలు ఇలా ఉండటం వలన దీనికి ఏం చేయాలంటే ప్రపంచ శాంతి కోసం ఏం చేయాలి, అదే ఆలోచన మన పిఎంసికి వచ్చింది. ఆలోచన ఇలా రాగానే పత్రిక యొక్క బ్లెస్సింగ్స్ తీసుకొని ఇలా చేస్తే బాగుంటుంది, మరి ఎక్కడ పెట్టాలి? అసలైన దైవం కలియుగ దైవం, ఆయన వైబ్రేషన్ కావాలి, ఆయన ఆశీస్సులు కావాలి, ఆయన బ్లెస్సింగ్స్ కావాలి, ఆయన మొత్తం మనకి కావాలంటే ఏం చేయాలి? అప్పుడు వచ్చింది తిరుపతి అనే మాట. ఆ తిరుపతి అనే మాట రాగానే ఇటు వాసుదేవ జక్క రాఘవరావు గారు ఎమ్మటే మన సంగీత్ బాబు గారిని చేసేసి, కంచి రఘురామ్ గారు, చాలామంది పెద్దవాళ్ళు ఉంటారు, వాళ్ళ పర్మిషన్ తీసుకొని వీరిని వైస్ చైర్మన్ చేసి వారిని చైర్మన్ ఉండమని చెప్పాము రాఘవరావు గారిని. ఎందుకంటే అపారమైన అనుభవం, అపారమైన అనుభవం ఆయన. ఈయన ఆర్డినరీ పర్సన్ కాదు, ఆయన మనకు అలా కనపడతాడు. వైట్ వైట్ డ్రెస్ వేసుకొని బ్రహ్మాండం. ఎంత అదృష్టవంతులు అంటే సార్, ఈయన గడ్డం పెంచినా కూడా బ్రహ్మాండంగా ఉంటుందండి. చూడండి ఎంత బాగుంటారో. మేము గడ్డం పెంచామంటే ఘోరంగా ఉంటుంది, మా సంగీత బాబు పెంచినా కూడా ఘోరంగా ఉంటుంది. ఆయన చూడండి. సో పరిచయ వక్కలు కాబట్టి ఎందుకు సార్ ఇంత ఎక్కువ చెప్తున్నారంటే మరి ఏం చేయాలి, మరి ఆ మైక్ ఇస్తే ఇంటనే ఉంటుంది మరి. సో దీనికోసం మన ప్రపంచ శాంతి కోసం మన పిఎంసి చేయాలి. ఎందుకంటే పత్రి గారు ఏం చెప్పారంటే ఫస్ట్లో చేసేటప్పుడు, అయ్యా నేను ఈ 30 సంవత్సరాల నుంచి ఎంతో జ్ఞానాన్ని సంపాదించాం, ఈ జ్ఞానం మొత్తం వేస్ట్ అవ్వకూడదు, ఈ జ్ఞానం వచ్చే తరాలకు ఉపయోగపడాలి, ఉపయోగపడాలంటే మనకు ఛానల్ కావాలి అనే దాంతో ఆ పిఎంసి వచ్చింది అన్ని భాషల్లో. సో అలా ఇప్పుడు ఏం చేయాలి కర్తవ్యం అంటే, మన పిఎంసి ఛానల్ ఒక్కటి తలుసుకుంటే బ్రహ్మాండంగా ఈ శాంతి కోసం. అందుకని ఏమనిపించింది, అందరు కలిసేసి ప్రతిరోజు కనీసం అబౌట్ 6 గంటలు ధ్యానం చేయాలి. అందుకని గుర్తుపెట్టుకోండి మాస్టర్స్, మార్నింగ్ 6 నుంచి 9 దాకా, సాయంత్రం 3 నుంచి 6 దాకా అందరూ చేసేసి ధ్యానం చేయాలి. ఆ ధ్యానం వైబ్రేషన్స్ అలా వెళ్ళి వెళ్ళి వెళ్ళిపోయి ఈ శాంతికి చేకూరుతుంది. ఈ శాంతి, ఇలాంటి మహాయజ్ఞానికి ఎవరు కరెక్ట్ పర్సను? కలియుగ దేవుడు ఉన్నాడు ఇక్కడ, బట్ దానికి చైర్మన్ అవ్వాలంటే కరెక్ట్ పర్సన్ ఎవరు అంటే ఫస్ట్ వచ్చింది అందరికీ జక్కా రాఘవరావు గారు. అందుకని వాళ్ళని రిక్వెస్ట్ చేశాం, అయ్యా మీ పత్రికతోటి ఎన్నో సంవత్సరాలు జర్నీ చేశారు, అజాత శత్రువు మీరు, అందరికీ ఇది మీరు తీసుకోవాలని చెప్పేసి వారిని రిక్వెస్ట్ చేశాం. వారు మీ అందరి సహకారంతో, పత్రికారి బ్లెస్సింగ్ తోటి, ఆ వెంకటేశ్వర స్వామి దయతోటి వారు ఒప్పుకున్నారు. వారు ఒప్పుకున్న తర్వాత ఈసారి తిరుపతి మన సంగీత బాబుని వైస్ చైర్మన్ చేద్దామన్నారు. సార్ మీ ఇష్టం సార్ అన్నారు. సో పరిచయ వాక్యాలు ఎక్కువ ఉండకూడదు కాబట్టి సో మన ఈ యజ్ఞానికి చైర్మన్ అయిన మన రాఘవరావు గారిని వారి మాటల్లో వారు ఏం చెప్తారో ఒకసారి చూద్దాం.